ఏ hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ఈ రోజు మన వీడియో వచ్చేసి మన షార్ట్ వీడియో కంటిన్యూషన్ ఫ్రెండ్స్. ఇది వినాయకుడి నవరాత్రులు ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసినట్టే. ఇంకా నిమజ్జనం చాలామంది బిజీ అయిపోతున్నారు. ఇంకా 2 డేస్ అయితే 11 డేస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకెక్కడ మనకు వినాయకుడు అయితే కనిపించాడు అనేసి ఈ రోజు అయితే ఇంకా వీడియో తీద్దాం అనేసి తీస్తున్నా. ఒకప్పుడు వినాయక చవితికి ఇప్పటి వినాయక చవితికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఒకప్పుడు వినాయక చవితి ఊరందరూ కలిసి ఒక విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో నవరాత్రులు చేసుకునేటోళ్ళు. అట్లాంటిది ఇప్పుడు గల్లీకొక గణేశుడు, వీధికొక వినాయకుడు అయిండు. చూస్తున్నారు కదా, మన భక్తి కంటే కూడా ఆర్భాటాలు ఎక్కువ అయిపోతున్నాయి. ఒకసారి అక్కడ చూడండి, మిట్టు యాదవ్ అని ఉంది, ఆర్గనైజ్డ్ బై. ఇంకా మన మిత్తు అది చూసేసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయిండు, మమ్మీ నా పేరే ఉంది అక్కడ అనేసి. కానీ అక్కడ మిట్టు ఉంది, మన పేరు మన మిత్తు పేరు మిత్తు, హెచ్ లేదు అక్కడ. కానీ దానికే చూసి ఫుల్ హ్యాపీ అయిపోయిండు మన మిత్తుగాను. ఇంకా చూడండి, ఇంకా ఎంత డెకరేషన్ చేసిండ్రో, అసలు మామూలు ఖర్చు కాలేదు దీనికి. కానీ చూడ్డానికైతే చాలా బాగుంది. మన వినాయకుడిని చూడంగానే దర్శించుకొని మీ కోరికలు ఏవైనా ఉన్నా తీర్చేస్తాడు మన వినాయకుడు. ఇంకా మన వినాయకుడికి చూడంగానే కామెంట్లో జై బోలో గణేష్ మహారాజ్కి అని గట్టిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్కు వీడియోస్కు పోజులు ఇస్తున్నారు ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్. ఒక్కళ్ళైనా మొక్కుతున్నట్టుగా అనిపించాలి, నాతో సహా నేను కూడా వీడియో తీస్తున్నా కాబట్టి. ఇంకా అసలు భక్తి కోసం వస్తున్నారో పోజుల కోసం వస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. ఇంకా ఇక్కడ డెకరేషన్ కూడా చాలా బాగుంది కదా అన్నట్టుగా ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగుతున్నారు.
ఫ్రెండ్స్, ఇంత లైటింగ్ అండ్ డెకరేషన్ పైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ నా ఒపీనియన్ ఏందో మీతో షేర్ చేసుకుంటా. ఇంత డెకరేషన్ అండ్ లైటింగ్ అవసరం లేదని నేను అనుకుంటున్నా. మనం ఒక చిన్న విగ్రహం పెట్టి భక్తిగా పూజించినా చాలు, వినాయకుడు ఏమీ అనడు. మనకు అంత ఎక్కువైపోతే ఒక 10 మందికి దానం చేసినా కూడా వాళ్ళ లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తారు కొన్ని రోజులైనా సరే. కానీ మనం ఇంత వేస్ట్ చేయడం, ఒక బడాయి చూపించుకోవడం తప్పించి, మాలాంటి వాళ్ళు వచ్చి ఇట్లా ఫోటోలు దిగడం తప్ప అక్కడ ఎవరికేం యూజ్ అయ్యింది లేదు. నా మాటలు ఎవరినైనా బాధ పెట్టుంటే I'm so sorry friends. Please like, share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.